గడిచిన మాసమంతా కూడా దేవుడు ఆయన కౌగిట్లో మనల్ని భద్రపరిచి, ఆయన కృపలో మనల్ని భద్రపరిచి, ఆయన మనల్ని క్షేమంలో ఉంచిన దేవాది దేవునికి కృతజ్ఞత వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. అందరూ హ్యాపీగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకో మీకు తెలుసు కదా. ఓకే, వాక్య భాగంలోకి వెళ్దాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనము.
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది. గొర్రెల కాపరి కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
ఆమేన్.
ఆమేన్.
పదకొండవ వచనంలో చూసినట్లయితే, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. తన బాహువుతో, తన స్వహస్తాలతో గొర్రె పిల్లలన్నిటినీ సమకూర్చుకొని ఆయన రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లమెల్లగా నడిపించును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లమెల్లగా నడిపించును. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మందను ఆయనే మేపుతారు కదా. ఆయన మందను, ఆయన గొర్రెల కాపరి వలె ఆయన తన మందను తానే మేపుతారు. మనల్ని పోషించే పోషకుడు ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడే మన పోషకుడు. మనం అనుకుంటాం ఈరోజు మేము కష్టం చేస్తే గానీ బ్రతకము అని. కష్టము చేసినా కూడా తిని బ్రతికిన రోజులు లేవు. ఎంతో కష్టపడతా ఉంటారు. చాలా మంది ధనవంతుల ఇళ్ళల్లో చూడండి, చాలా కష్టపడతారు, చాలా తినవలసినవి అన్నీ ఉంటాయి. కానీ ఏదో ఒక జబ్బు చేత తినలేని పరిస్థితి, ఏదో ఒక బలహీనత చేత అన్నీ ఉంటాయి. కానీ వారు తినేదేంటిది? ఏదో ఒక మామూలు ఆహారాన్ని తీసుకుంటారు. కానీ ఇక్కడ ప్రభు ఏమంటా ఉన్నారంటే, ఆయన మందను ఆయన మేపుతాడు. ఆయన పుష్టికరమైనటువంటి ఆహారమును మనకు అనుగ్రహిస్తాడు. ఆత్మకును శరీరమునకు ఏదైతే కావాలో అది ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు ఆయన మనల్ని మేపుతారు, ఎప్పుడు మనకు ఆయన ఆ కృపను అనుగ్రహిస్తారంటే మనము ఆయన మాట విని ఆయన మాట చొప్పున ఆయన మాటకు లోబడినప్పుడు ఆయన పెట్టే ఆహారాన్ని మనము తినగలుగుతాము. ఆయన ఇచ్చే ఆహారాన్ని మనము తినగలుగుతాము. ఆయన ఇచ్చే ఆహారాన్ని తినాలి అంటే మనము ఆయన చెంత ఉండాలి, మనము కాపరి చెంత ఉండాలి. ఎప్పుడైతే మనము కాపరి చెంత ఉంటామో కాపరి మనకి ఏది కావాలో అది చూస్తాడు. ఎప్పుడైతే మనం ప్రభు చెంత ఉంటామో మన అవసరాలు మన అక్కరలు ఆయన తీరుస్తారు. మనం అనుకుంటా ఉంటాం ఈరోజు నేను చేస్తేనే ఇవన్నీ జరుగుతాయి అనుకుంటాం. కానీ నువ్వు చేయడానికి ముందు ప్రభు దగ్గరికి వచ్చి చేసి చూడు, అది ఎలా ఉంటుందో ప్రభువే మనకు జ్ఞానమును అనుగ్రహిస్తారు. ఆ పని చేయడానికంటే ముందుగా మనం ఎక్కడికి రావాలి? మన కాపరి అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి యొద్దకు మనము రావాలి. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన బాహుతో మనల్ని సమకూర్చి ఆయన రొమ్మున ఆనించుకుంటాడు మనల్ని. ఎప్పుడైతే ఆయన రొమ్మున మనం ఆనుకుంటామో మనకు ఏ అపాయము కూడా మన దగ్గరికి రాదు. ఎందుకు? ఆయన బాహువులో మనం ఉన్నాం, ఆయన చేతిలో మనం ఉన్నాం. అందుకే అంటాడు, చూడుము నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. పట్టుకుంటే జారిపోతారు కదా, పట్టుకుంటే మనం పట్టుకున్నా వదిలివేస్తాము. కానీ ఆయన ఏమంటాడంటే నిన్ను నా అరచేతుల మీద చెక్కుకున్నాను అంటే ఆయన చూసినప్పుడల్లా మనం ముఖము ఆయనకు కనబడతాడు. ఆయన ఎంత ప్రేమామయుడు, ఎంత దయామయుడు, ఎంత జాలి కలిగిన దేవుడు. ఎన్నిసార్లు లోబడకుండా మనము తిరిగినను ఆయన ప్రేమతో అంటున్నాడు, చూడుము నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఇంకేమన్నా ఆయన బాహువుతో ఆయన సమకూర్చి ఆయన మనల్ని ఆయన రొమ్మున ఆనించుకుంటాడు. ఆయన రొమ్మున ఆనించుకొని మోస్తాడంట మనల్ని. మన భారం అంతా ఎవరు మోస్తారు? ప్రభువే మన భారం అంతా కూడా ఆయన మోస్తాడు. మన భారము భరించే దేవుడు ఆయన. మన భారమును ఆయన మోస్తూ మనకు తేలికను కలుగజేస్తాడు. మనల్ని సులువుగా మనకు ఆయన కృపను అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మన భారం అంతా కూడా ఆయన మోస్తూ ఉన్నారు, ఆయన తీసుకుంటూ ఉన్నారు కదా. అందుకే నీ చింత యావత్తు నా మీద వేయి అంటాడు. నీవు చింతించి నీ చింత మూరెడు ఎక్కువ కానీ మూరెడు తక్కువ కానీ నువ్వు చేయలేవు కనుక ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఇక్కడ ఏమంటాడంటే నా రొమ్మును ఆనించుకొని, ఆయన రొమ్మును ఆనించుకొని ఆయన మోస్తాడు.
ఆయనే మనల్ని మోసేటువంటి దేవుడు. పాలిచ్చే వాటిని ఆయన మెల్లగా నడిపించును. పాలిచ్చే వాటిని ఆయన మెల్లగా నడిపించేటువంటి దేవుడు. అట్లానే ఇదే వాక్యాన్ని ఆధారం చేసుకొని ఎప్పుడు పడితే అప్పుడు రాకండి. ఆయన కృపను బట్టి ఆయన మనల్ని మోసేటువంటి దేవుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన కరుణా సంపన్నుడు కనుక ఆయన బాహు దగ్గరికి వస్తే ఆయన మనల్ని, ఆయన ఏం చేస్తా ఉంటాడు? ఆయన మనల్ని ఆయన రొమ్మున ఆనించుకొని మనల్ని మోసేటువంటి దేవుడు. ఆయన మోస్తాడు, ఆయన మేపుతాడు. ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడు? ఆయన మందను ఆయన మేపుతాడు, ఆయన బాహుతో సమకూర్చుకుంటాడు, ఆయన ఆనించుకుంటాడు మనల్ని, ఆయన మోస్తాడు, ఆయన పాలిచ్చే వాటిని కూడా నెమ్మదిగా నడిపిస్తూ ఉంటాడు. అందుకే కాపరి తన గొర్రెల కోసం మరణిస్తాడు. కాపరి తన గొర్రెల కోసం, ప్రభు మన కోసం మరణించినారు. ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు, ఆయన వీపు పొలము వలె దున్నబడినది, ఆయన మీద ఉమ్మి వేయబడినది, ఆయన పిడిగుద్దులు గుద్దబడ్డాడు, యూదుల రాజువు నీవేనా అని హేళన చేయబడ్డాడు. ఎందుకోసం ఇవన్నీ? నీ కోసం, నా కోసం. నీవు నేను పాపము శాపము లేని వారిగా ఉండడానికి ఆయన మన కోసము మరణించినటువంటి దేవుడు. నీకు నాకు ఈరోజు ఇంత స్వేచ్ఛ స్వాతంత్రము ఉంది అంటే ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచినాడు కాబట్టి ఈరోజు మనము ఈ విధంగా క్షేమ స్థితిలో మనం ఉన్నామని గ్రహించాలి సంగమా. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రె గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
ఆ ఆమేన్.
ఆమేన్.
ఏమంటా ఉన్నాడు? నేను గొర్రెలకు మంచి కాపరిని.
గొర్రెలకు
ఏమంటా ఉన్నాడు? నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఏం చేస్తా ఉన్నాడు? మంచి కాపరి మేపుతాడు, మంచి కాపరి మేపుతారు, సమకూరుస్తారు, రొమ్మున ఆనించుకుంటారు, మోస్తారు, పాలిచ్చే వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడు. ఇంకా ఆయన ఏం చేస్తాడు? మన కొరకు ప్రాణము పెడతాడు. మంచి కాపరి మన కొరకు ఆయన ఏం చేస్తాడు?
ప్రాణం.
మంచి కాపరి. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరి ఏం చేస్తారు? గొర్రెల కొరకు తన ప్రాణమును పెడతారు.
ఆయన మన కొరకు ఆయన ప్రాణము పెట్టినటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు ప్రాణం పెడుతున్నాడు. ఆయన ఎవరు? మంచి కాపరి. ఆయన ఎవరు? మంచి కాపరి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఇరవైవ వచనము.
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆయన ఎవరు? మంచి కాపరి, గొప్ప కాపరి. ఎవరైనా
మంచి కాపరి.
ఆయన మనల్ని మేపే కాపరి, ఆయన మంచి కాపరి, ఆయన గొప్ప కాపరి. కింద లైన్ చదవండి.
యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్.
ఆయనకు యుగ యుగములకు మహిమ కలుగును గాక.
యుగ యుగ మహిమ కలుగును.
తర్వాత పేతురు, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
ఆమేన్.
ఆమేన్.
ఎన్ని చేసినా కూడా గొర్రెలు ఎలా ఉన్నాయి?
దారి తప్పి
దారి తప్పిపోతూనే ఉన్నాయి. ఆయన ఏమేం చేస్తా ఉన్నాడు? మందను మేపుతూ ఉన్నాడు. మందకు ఎలాంటి హాని కలగకుండా ఆయన రొమ్మున ఆనించుకొని మోస్తూ ఉన్నాడు. ఆయన ఒక మంచి కాపరిగా ఉండి తన గొర్రెల కొరకు ప్రాణం పెడుతూ ఉన్నాడు. ఆయన గొప్ప కాపరిగా ఉన్నాడు. ఆయన ఇన్ని రకాలుగా మనకు ఆయన మనకు కాపరిగా ఉన్నప్పటికీ మనం ఎలా ఉన్నామో గొర్రెల వలె త్రోవ తప్పి పోతూనే ఉన్నాం.
దారి.
అనేక విషయాలలో మనము త్రోవ తప్పిన స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, అయినప్పటికీ ఆయన ఏమిటంటే ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైనా ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. ఇప్పుడు మన ఆత్మల కాపరి అయినటువంటి ఆయన వైపుకు మనం మళ్ళీ ఉన్నామా? వాక్యం అయితే మళ్ళీ ఉన్నారు అని చెప్తా ఉన్నాను. మనము ఏ విధంగా ఉంటున్నాము? మనలో ఏ విధమైన ఉజ్జీవం ఉంటా ఉన్నది? మనలో ఏ విధమైన తృష్ణ, మనలో ఏ విధమైన దాహము, ఆయన గురించిన దాహము, తృష్ణ, పరుగు మనలో ఉంటున్నదా? సామాన్యముగా మనము దేవుని ఆరాధిస్తాము, వెళ్ళిపోతూ ఉంటాము. కానీ దేవుని కొరకైన తృష్ణ, దాహము. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనము మన కుటుంబం వారి కొరకు సమయానికి ఏదైనా చేయాలి అంటే ఎంత ఆరాటపడతాము?
ఎంత ఆరాటపడతాం. మన పిల్లలకు చేయాలనుకున్నా, మన భర్తకు చేయాలనుకున్నా, మన కుటుంబ సభ్యులకు ఏదైనా చేయాలనుకుంటే మనం ఎంతో ఆరాటపడతాం. ఆ పని చేసేంత వరకు కూడా మనము ఆరాటపడతాం. కానీ యేసయ్య పని చేయడానికి అంత ఆరాటం మన దగ్గర ఉందా? యేసయ్యను ఆరాధించడానికి, యేసయ్యను స్తుతించడానికి, ఘనపరచడానికి అంత వేగిరముగా మనం పరిగెత్తగలుగుతాం. అన్ని పనులైతే ఉజ్జీవంతో చేస్తాము, అన్ని పనులు బాధ్యతతో చేస్తాము. కానీ దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి మాత్రం మనం రాజీ పడుతూ ఉంటాము. ఆయన ఇచ్చిన సమయాన్ని మనము దొంగిలిస్తాము. ఆయన చేయమన్న సమయంలో మనం చేయము, రాజీ పడతాము. సమయంలో, పనిలో రాజీ పడతాము. ఆయనకు నచ్చని చేస్తాము, క్షమించమంటాము. అయితే ఇంత మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు పెట్టినాడు. ఈ గొప్ప దేవుడు మన కొరకు ఆయన ప్రాణములు పెట్టినాడు. ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగడానికి సిద్ధపడుతున్న మనము, మన హృదయంలో ఎలాంటి తిరుగుబాటు ఉన్నదో, మన హృదయంలో దేవుణ్ణి ఏ విధంగా బాధ పెడుతూ ఉన్నామో, ఏ విధంగా ఆయాస పెడుతూ ఉన్నామో, ఏ విధంగా మనము రాజీ పడుతున్నామో ఆధ్యాత్మిక జీవితంలో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము. ఆ మంచి కాపరిని, ఆ గొప్ప కాపరిని, ఆ ఆత్మల కాపరిని మనము ఎంత దుఃఖ పెడుతూ ఉన్నాము, ఎంత బాధ పెడుతూ ఉన్నాము. లోబడనల్లని ప్రజల కొరకు దినమెల్లా చేజాపే దేవుడు ఆయన దినమెల్లా మన కొరకు కనిపెడుతూ ఉన్నాడు. కానీ మనము ఆయనను దుఃఖ పెడుతూ ఉన్నాము. మాటి మాటికి దుఃఖ పెడతా ఉన్నాము, మాటి మాటికి ఆయనను దుఃఖ పెడుతూ ఉన్నాము. ప్రేమైన దేవుని సంగమా, మంచి కాపరి కాపరత్వంలో మనమున్నాం. ఆయన దగ్గర మనం ఒప్పుకుందాం, ప్రభువా అనేక మార్లు మిమ్మల్ని బాధ పెట్టినానయ్యా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాను, మీ దగ్గర అవిధేయత చూపించినాను ప్రభా, అయ్యా మిమ్మల్ని అనేక సార్లు గాయపరిచినాను ప్రభా, నన్ను క్షమించండి. నా భారం మోయేవాడు నీవే, నన్ను మేపే దేవుడు నీవే, నన్ను భరించేవారు మీరే యేసయ్యా, నా మంచి కాపరి మీరే, నా ప్రధాన కాపరి నీవే, నా కొరకు ప్రాణము పెట్టిన కాపరివి నీవే.
నా పాపములన్నిటిని క్షమించిన దేవుడవు నీవే కనుక నన్ను క్షమించండి ప్రభా, నా కొరకు ప్రాణం పెట్టిన దేవా, నీ దగ్గర నా జీవితాన్ని ఒప్పుకుంటున్నానయ్యా అని ప్రార్థన చేసుకున్నాం. దేవుడు ఇటు మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించి ముద్రించునుగాక.